హాయ్ అండి. 1981లో డ్రిల్ మాస్టర్ ట్రైనింగ్ అయినటువంటి విద్యార్థులు ఇప్పుడు 2025 సంవత్సరంలో వీరు ఏలూరులో కలుసుకున్నారండి. ఎంతో సంతోషంతో 45 సంవత్సరాల క్రితం జరిగిన విషయాల గురించి ముచ్చటించుకున్నారు. అలాగే వారి పిల్లలు పిల్లల గురించి మాట్లాడుకుంటూ వారి జీవితంలో ఏం జరిగాయి అనే సంఘటనల గురించి కూడా వారు మాట్లాడుకున్నారు. నిజంగా ఈ వయసులో వారి స్నేహాన్ని చూసి నాకు చాలా ఆనందం కలిగిందండి. ఇటువంటి స్నేహం కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటున్నానండి. ఇందులో మా నాన్నగారు గురుమూర్తి గారు కూడా ఉన్నారండి.
అది రికార్డ్ అవుతుందా?